బెడ్రూమ్ గురించి వచ్చిన అన్న తొమ్మిదేళ్ళు అవుతుంది అప్లై చేసి. మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రేషన్ కార్డు లేదు. పదివేలు ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం గచ్చిబౌలిలో. మా ఆయన సాధారణంగా కార్పెంటర్ పని చేసి వస్తాడు, నేను హౌస్ వైఫ్ని. దయచేసి మాకు ఇల్లు ఇల్లుని కేటాయించాలని రేవంత్ రెడ్డి అన్నకి అడుగుతున్నానన్న. మాకు ఎలాగైనా డబుల్ బెడ్రూమ్ సాయం చేయాలి. మాకు వెళ్ళొచ్చామన్న.
లోపలికి వెళ్ళొచ్చిరా? ఏమన్నారు అధికారులు? ఎవరికి ఇచ్చారు? ఎవరన్నారు లోపల?
ఉన్నారు, ఇప్పిస్తాము, ఒక నెల టైం పట్టిద్ది అన్నారు. మా కేసీఆర్ పథకంలో ఇల్లు ఆగిపోయింది. రెండు సార్లు ఫోన్ వచ్చింది, మూడోసారి రాలేదు. రెండు సార్లు ఫోన్ వచ్చినప్పుడు రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు వాళ్ళు అప్లై చేయండి, ఆ నుంచి తెచ్చేయమన్న రేషన్ కార్డు. మేము ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ బతకలేకపోతున్నాం అన్న. దయచేసి మాకు ఇల్లు అప్లై చేయమని రేవంత్ రెడ్డి అన్నకి నమస్కరిస్తున్నా అన్న.
ఎక్కడి నుంచి వచ్చినా అన్న?
అన్న నేను వరంగల్ నుంచి వచ్చిన. యాక్చువల్లీ
అన్న ఏ టైంకి వచ్చిన? వరంగల్ నుంచి వచ్చిన అంటే ఏ టైంకి వచ్చిన?
నేను ఎగ్జాక్ట్లీ టెన్కి వచ్చిన నేను. సో యాక్చువల్లీ నేను ఎందుకు వచ్చానంటే మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయ్, లక్ష్మీపతి మా డాడీ పేరు. సో లాస్ట్ ఇయర్ డాడీకి హార్ట్ స్ట్రోక్ వస్తే యశోదలో జాయిన్ చేశాం. సో వాళ్ళు ఏమన్నారంటే మీరు బిల్ కట్టండి, సో మేము రియంబర్స్మెంట్ ఉంటుంది అని చెప్పారు. సో ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా బిల్ చేశారు. బిల్ చేసినాక నేను గవర్నమెంట్కి రియంబర్స్మెంట్కి అప్లై చేసిన.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఏ ఏ శాఖ అన్న?
డాడీ ఐటీఐ గవర్నమెంట్ ఐటీఐలో చేశారనమాట, లెక్చరర్గా చేసి రిటైర్మెంట్ అయ్యాడు. సో వీళ్ళు ఏమన్నారంటే యశోద వల్ల మీరు బిల్ కట్టండి, బిల్ కట్టినాక మీకు రియంబర్స్మెంట్ ఉంటుంది, దానికి అప్లై చేసుకోండి, మీకు మీ పైసలు మీకు వచ్చేస్తాయని చెప్పారు. సో మేము బిల్ కట్టేసాము. కట్టేసినాక గవర్నమెంట్కి అప్లై కూడా చేసాము. అప్లై చేసినాక మాకు just one lakh eight thousand release చేశారు, అంతే రిలీజ్ చేశారు. మిగతా అమౌంట్ ఎందుకు రిలీజ్ చేయలేదంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేశారంటే అంతకుముందు వైఎస్ సార్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి క్యాప్ అనేది లేకుండే, లిమిట్ అనేది లేకుండే, ఎంతైనా కూడా గవర్నమెంట్ చూసుకున్నది. బట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేశారంటే క్యాప్ పెట్టారు. ఎంత గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మెడికల్ ట్రీట్మెంట్ ట్వంటీ ల్యాక్స్ కానీ థర్టీ ల్యాక్స్ కానీ ఫార్టీ ల్యాక్స్ కానీ, సో టూ ల్యాక్సే వాళ్ళు రియంబర్స్మెంట్ ఇస్తారు, అంతకన్నా ఎక్కువ రిలీజ్ చేయరు అనేది ఇది చేశారనమాట.
అది ఫస్ట్ చెప్పిరా అన్న మీకు?
అది ఫస్ట్ మాకు చెప్పలేదు. సో మాకు చెప్తే మేము వేరే హాస్పిటల్ అయినా ఇంకేదైనా చూసుకుందాం కదా. సో అది చెప్పకుండా మీరు ఫిఫ్టీన్ ఇది ఎంత అమౌంట్ అయిందో అది కట్టేదండి, సో మీకు ఈ మెడికల్ రియంబర్స్మెంట్ మొత్తం వస్తుంది అని చెప్పారు. తీరా చూస్తే వాళ్ళు two lakhs two lakhs release two lakhs కూడా కాదు, one lakh eight thousand release చేశారు. సో ఇప్పుడు డాడీకి పోస్ట్ సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు హాస్పిటలైజ్ అవుతున్నాడు, ఆ మనీ అవుతున్నాయి, సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అందుకే అట్లీస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందరికీ న్యాయం కావాలి. ఎందుకంటే అంతకుముందు ఏమంటారు క్యాప్ ఇవన్నీ లేకుండే కదా, లిమిట్స్ లేకుండే కదా. అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ యూనియన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఏది యూనియన్ లీడర్స్ వాళ్ళైనా అడి సీఎం సార్ని అడగాలి అని అడుగుతున్నా.
ఆరోగ్యశ్రీ పథకం మీద మేము ఆల్రెడీ గత ప్రభుత్వంలోనే ఎంత ఉంటే అంత ఇచ్చేసినాం అన్నారు కదా, మరి మీకు అప్లై కాలేదా అది?
ఆరోగ్యశ్రీ ఓన్లీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే, బట్ వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, వీళ్ళకి అంతకుముందు ఉండే, బట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చాక ఈ లిమిట్ పెట్టారు. ఇప్పటి గవర్నమెంట్ అయినా వైఎస్ రాజశేఖర్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను నేను.
అని లోపల అర్జీ ఇచ్చారు కదా అన్న,
సో దానికోసమే ఇప్పుడు నేను ప్రజావాణిలో అటెండ్ అయ్యి ఆర్జీ ఇచ్చేసాను నేను.
లోపల అధికారులు ఉన్నారా, మంత్రులు ఉన్నారా?
అధికారులు నార్మల్ అధికారులే ఉన్నారు.
ఏమన్నారు?
సో వాళ్ళు పాజిటివ్గానే రెస్పాన్స్ చేశారు. సో మీకు రీచ్ అవుతాం, మా నెంబరును ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకున్నారు. విత్ ఇన్ వన్ వీక్లో టూ వీక్స్లో మీకు రీచ్ అవుతామని చెప్పారు.